హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. తండ్రి ప్రభువా, లూకా సువార్త ఇరవై మూడు ముప్పై నాలుగు అధ్యాయంలో తండ్రి వీరు ఏం చేస్తున్నారో వీరు వెరుగరు అని ప్రార్థన చేసిన యేసయ్య. మరి ప్రభువా, యేసయ్య మనకి నేర్పించిన పా పాఠం ఏంటంటే క్షమాపణ, క్షమ క్షమించాలి అని అది మనకి నేర్పించారు తండ్రి. మరి అంత ప్రమాదంలో ఉన్నా, నువ్వు పెదవులు వణుకుచున్నా, రక్తాలు కార్చున్నా సరే అలాంటి సమయంలో తండ్రి వీరు ఏం ఏమి చేస్తున్నారో వీరు ఎరుగరు, వీరు క్షమించమని అడుగుతున్నాడు యేసయ్య. మనమంత పంతరు అంతటి వారమా? మనం తప్పు చేసిన వారిని మనం క్షమించగలమా తండ్రి? మరి ఎంత పెద్ద మోక్షం మాకు నేర్పించావు ప్రభా యేసయ్య. మేము కూడా నీలాగే అందరినీ క్షమించాలి, క్షమించే పద్ధతిలో ఉండాలి ప్రభా తండ్రి. మా మమ్మల్ని దీవించు ప్రభా యేసయ్య. యేసయ్య తండ్రి, మరి సిలువ సిలువకున్న విలువ ఏంటంటే నిలువ కర్ర, అది క్షమాపణ అడ్డుకర్ర. మనం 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 తప్పు చేసిన వారిని మనం క్షమించాలి అని అది నిదర్శనము యేసయ్య. మరి ప్రభా మమ్మల్ని ఎంతగానో ప్రేమించి మనం కాపాడు తండ్రి. మా కొరకే ఎన్నో ప్రార్థించే ప్రభు, మా కొరకు మరణించే ప్రభా యేసయ్య. హల్లెలూయా తండ్రి. మరి ఒక అతనైతే రో అలా సమాధుల వంటి వెళ్తుండగా ఒక ఒక సమాధిపై ఒక రాసి ఉంది. ఏమంటే నేడు నేను రేపు నువ్వు అని అక్కడ రాసింది. అది చూసి అతను ఆశ్చర్యపోయాడు. రేపు నేడు నేను రేపు నువ్వు అనేసరికి ఆశ్చర్యపోయి అతను మా అతను చూసి అయ్యో యేసయ్యా, మరి ఇలా అప్పుడు ఆ గో ఆ గోతులో ఉన్న వ్యక్తి ఏమంటే, బాబు నేను ఈ నేడు రేపు నేడు నేను రేపు నువ్వు అని ఈ గోతులో పెట్టమని చెప్పాడు. అప్పుడు వెంటనే ఈ లోపు నేను ఏమి చేయాలి, మరి ఈ గోతులోకి వెళ్ళే ముందు నేను మరి దేవుణ్ణి క్షమాపణ అడగాలి, నేను చేయని తప్పులు తండ్రిని ఒప్పుకోవాలి అని పరిగెట్టి పరిగెట్టి వెళ్ళి యేసయ్యా నన్ను కాపాడవా తండ్రి, నా తప్పులు క్షమించవా ప్రభా అని అడిగి అడిగినప్పుడు దేవుడు ఇట్టే క్షమించాడు. మరి ఎవరన్నా మనం తప్పు చేస్తే మనం క్షమిస్తామా? అని క్షమించు. వాడిని కొట్టి తిట్టి అనేక మాట్లాడి ఆ నిజము చెప్పిన తర్వాత కూడా వాడిని మనం శిక్షిస్తాం, వదలం. అలాంటిది యేసయ్య అయితే ఒక్క మాటతో ఇగో నీ తప్పులు క్షమించబడినవి అని చెప్పి చెప్పే దేవుడు మాకు ఎంతో గొప్ప దేవుడు మనం కలిగి ఉన్నాము. యేసయ్య అన్ని విధాలు కాసి కాపాడుతున్నాడు యేసయ్య తండ్రి. హల్లెలూయా ప్రభా, హల్లెలూయా. మరి తండ్రి అంత సిలువపై అంత భయంకరమైన బాధ స్థితిలో ఉన్నప్పుడు కూడా తండ్రి అని సంబోధిస్తున్నాడు యేసయ్య. వీళ్ళు క్షమించి ప్రభా అడుగుతున్నాడు. మనం అనుకోవచ్చు ఒకనొకప్పుడు డైరెక్ట్గా ఏసీ ఏసయ్యే నీ నీ పాపము క్షమించబడి అనేవాడు. కానీ ఇప్పుడు మటుకు సిలువపై ఉన్నప్పుడు తండ్రి క్షమించవా అని అడుగుతున్నాడు. అంటే అతను మన మన పాప భారమును మోస్తున్నాడు. సామాన్య మానవుడు కాబట్టి క్షమించవా అని అడుగుతున్నాడు. మరి ఆ ఒకనాడైతే అతనే డైరెక్ట్గా నీ పాపము క్షమించబడినవి అని అని చెప్పేవాడు. మరి అది మనం తెలుసుకొని మనం ప్రతి ఒక్కరిని కూడా క్షమించాలి. మన మనందు ఏ తప్పు చేసినా సరే మనం క్షమించాలి. ఆ క్షమించే స్వభావము దేవుని స్వభావం మనం కలిగి ఉండాలి. యేసయ్య మనకి ఎంతో సంతోషిస్తాడు. హల్లెలూయా. తండ్రి, ఈ చిన్న మాటలను.